Welcome to Chinni's Kitchen. My dear friends, ఇవాళ మన కిచెన్లో biscuit cake అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కేక్ చాలా బాగుంటుంది, చాలా simple అండ్ బేసిక్ కేక్. మరి చూడండి, ఈ బిస్కెట్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని తీసుకుంటున్నాను. టూ ప్యాక్స్ తీసుకుంటున్నానండి. అలాగే కొంచెం ghee, next one fourth teaspoon baking soda, టాపింగ్లో crush చేసుకున్న కాజు బాదాం nuts, ఇవి ఆప్షనల్, లేకపోయినా కూడా పర్వాలేదు. ఫ్లేవర్ కోసం vanilla essence, ఈ ఎసెన్స్ ప్లేస్లో మీరు ఇలాచీ పౌడర్నైనా సరే యూస్ చేసుకోవచ్చు. స్వీట్నెస్ కోసం హండ్రెడ్ గ్రామ్స్ sugar తీసుకొని దీన్ని మిక్సీ జార్లో ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. స్వీట్నెస్ని బట్టి మీరు కొంచెం తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే చూడండి, ఈ టూ ప్యాక్స్కి హండ్రెడ్ గ్రామ్స్ sugar అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అలాగే రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలని మనం తీసుకోవాలి. పాలను కూడా త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు మనం తీసుకోవాలి. చూడండి, బ్యాటర్లోకి baking powder, నెక్స్ట్ అలాగే vinegar. మరి చూసాం కదా ఇంగ్రీడియంట్స్ని. ఈ కేక్ని బేక్ చేసుకోవడం కోసం ముందుగా మనం కేక్ బౌల్ని ప్రీ హీట్కి పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ నేను ఈ కేక్ని ఒక గిన్నెలో బేక్ చేస్తున్నాను. మీరు ఈ కేక్ని ప్రెషర్ కుక్కర్లో బేక్ చేసుకోవచ్చు, కడాయిలో బేక్ చేసుకోవచ్చు, మైక్రో ఓవెన్లో కూడా బేక్ చేసుకోవచ్చు. అవి ఏ విధంగా బేక్ చేసుకోవచ్చో మీకు మన ఛానల్లో ఉన్నాయి, మీరు కావాలంటే చూడొచ్చు. చూడండి, ఈ గిన్నెలో నేను ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఫ్లేమ్ ఆన్ చేసేసి లో ఫ్లేమ్లోనే పెట్టాను. Nearly ten to fifteen minutes మనం ఈ సాల్ట్ని గిన్నెని మనం ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లిడ్తో కవర్ చేసుకుందాము. ఇప్పుడు కేక్ బ్యాటర్ని రెడీ చేసుకుందాం. చూడండి, ముందుగా మనం తీసుకున్న బిస్కెట్స్ని తీసుకుందాము. చూడండి, మనం టోటల్ టూ ప్యాకెట్ బిస్కెట్స్ని మనం తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని మనం డైరెక్ట్గా ఇదే విధంగా కాకుండా వీటిని ఈ విధంగా మీరు పీసెస్ లాగా చేసేసుకోండి. ఈ విధంగా మనం పీసెస్ లాగా చేసుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఇదే విధంగా యూస్ చేసుకోకుండా ఒక జల్లెడ తీసుకొని దీన్ని మనం ఒకసారి జల్లించేసుకోవాలి. ఈ విధంగా జల్లించేసుకోవడం వల్ల మీకు ఏదైనా రఫ్ పార్ట్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. మీ కేక్ అనేది కూడా చాలా soft గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన రఫ్ మొత్తాన్ని కూడా మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న చక్కెర పొడిని కూడా జల్లించేసుకోవాలి. దీన్ని కూడా ఈ బిస్కెట్ పౌడర్లోనే చక్కగా మనం జల్లించేసుకోవాలి.
దీన్ని కూడా మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న baking soda అలాగే బేకింగ్ పౌడర్ని కూడా వేసుకుందాము. చూడండి, వన్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని ముందుగా మనం ఒక స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న నెయ్యిని కూడా ఒక రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. చూడండి, నెయ్యి ఉంది కదా, దీన్ని ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని మనం ఒకసారి మిక్స్ చేసుకుందాము. నెయ్యిని కూడా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పాలు ఉన్నాయి కదా, ఈ పాలని మనం కొన్ని కొన్నిగా పోసుకుంటూ మనం చక్కగా ఒక సెమీ థిక్ బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు పోసుకొని ఒక విస్క్ తీసుకొని ఒకే డైరెక్షన్లో మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ కొంచెం కొంచెం పాలని పోసుకుంటూ మనం చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మన బ్యాటర్ అనేది చక్కగా ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు చూడండి, కొన్ని పాలు ఉన్నాయి, ఈ పాలను కూడా వేసేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా మనకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ పాలు ఈ బ్యాటర్లో సరిపోయినాయి. ఈ విధంగా చక్కగా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న వెనిల్లా ఎసెన్స్ ఉంది కదా, వెనిల్లా ఎసెన్స్ని ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే vinegar ని కూడా vinegar ని ఒక హాఫ్ టీ స్పూన్ vinegar ని కూడా మనం వేసుకోవాలి. చూడండి, వేసుకొని మళ్ళీ మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మన బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనకి పల్చగా లేకుండా అదే విధంగా గట్టిగా లేకుండా ఈ విధంగా సెమీ థిక్ కన్సిస్టెన్సీలో ఉంటే మీ మీ కేక్ బ్యాటర్ అనేది చాలా perfect గా ఉన్నట్లు. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ ని కేక్ బేక్ చేసే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. కేక్ ని బేక్ చేసుకోవడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ బౌల్స్ మీకు దొరుకుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్ల ఘీని వేసుకొని చక్కగా మనం దీన్ని గ్రీస్ చేసేసుకుందాము. ఇందులో మీరు బటర్ పేపర్నైనా సరే వేసుకోవచ్చు. మనం చక్కగా ఈ విధంగా గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఈ విధంగా బ్యాటర్ని వేసుకొని జస్ట్ ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకొని ఇప్పుడు పైనుంచి మనం తీసుకున్న nuts ఉన్నాయి కదా, ఈ nuts ని ఈ విధంగా టాపింగ్ చేసుకుందాము. మీరు ఇందులో టూటీ ఫ్రూటీ లేకపోతే మీకు ఇష్టమైన nuts అయినా సరే తీసుకోవచ్చు. ఈ విధంగా టాపింగ్ చేసుకొని ఇప్పుడు మనం ప్రీ హీట్కి పెట్టుకున్న గిన్నెలోకి మనం ఈ కేక్ బౌల్ని పెట్టుకుందాము. చూడండి, ప్రీ హీట్కి పెట్టుకున్న గిన్నెలో మనం ఏదైనా ఇలాంటి ఒక స్టాండ్ని మనం చక్కగా పెట్టేసుకోవాలి. జాగ్రత్తగా పెట్టుకోవాలి, చాలా హీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కేక్ బ్యాటర్ ఉన్న బౌల్ని కూడా జాగ్రత్తగా మనం పెట్టుకుందాము. చూడండి, చక్కగా ఇదే విధంగా మనం పెట్టేసుకొని లిడ్తో కవర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం ఈ కేక్ని బేక్ చేసుకోవాలి. మైక్రో ఓవెన్లో బేక్ చేసుకోవాలనుకునే వాళ్ళు మీ మైక్రో ఓవెన్ని కూడా వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్స్ దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత కన్వెక్షన్ మోడ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఈ కేక్ని బేక్ చేసుకుంటే మీ కేక్ అనేది perfect గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ కేక్ని ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుందాం. చూడండి, ఫార్టీ మినిట్స్ అయింది. మనం ఒకసారి కేక్ ని చెక్ చేసుకుందాము. మన కేక్ చూడండి ఎంత చక్కగా ఫ్లఫీగా చక్కగా బేక్ అయిందో. ఇప్పుడు ఒక ఫ్రెష్ టూత్ పిక్ తీసుకుని ఒకసారి మనం ఇన్సర్ట్ చేసి చూసుకుందాము మన కేక్ అనేది బేక్ అయిందో లేదో. చూడండి, మీకు ఎంత క్లీన్ గా వచ్చేసిందో. ఈ విధంగా మీరు ఒకసారి చక్కగా మీరు ప్రిక్ చేసి చూసుకుంటే మీకు ఈ విధంగా క్లీన్ గా ఉన్నట్లయితే మీ కేక్ అనేది చక్కగా perfect గా బేక్ అయిందనమాట. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్ మనం చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, మన కేక్ కంప్లీట్ గా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కేక్ ని డీమోల్డ్ చేసి చూసుకుందాము. ఒకసారి మనం నైఫ్ తీసుకొని జస్ట్ ఒకసారి సైడ్స్ మనం క్లియర్ చేసుకుందాము. చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా బోర్లో పెట్టేసుకొని మనం జస్ట్ ఈ విధంగా ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసుకోండి. మీ కేక్ చక్కగా వచ్చేస్తుంది. చూడండి, మన కేక్ ఎంత చక్కగా perfect గా బేక్ అయిందో. చూడండి, మీకు చూపిస్తాను సైడ్స్ కూడా. చూడండి, మీ కేక్ అనేది చాలా perfect గా బేక్ అయింది. చూడండి, మనం ఈ కేక్ ని ఒకసారి కట్ చేసి కూడా చూసుకుందాము. చూడండి, మన కేక్ ఎంత చక్కగా కుక్ అయిందో ఇన్సైడ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చూడండి, ఎంతో స్పంజీగా ఉంది మన కేక్ అనేది. చూసారు కదా.
మరి చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత tasty yummy delicious sponge biscuit కేక్ని మనం ప్రిపేర్ చేసుకున్నామో. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఈ కేక్ని మీరు చక్కగా స్నాక్స్ లాగా మీరు స్కూల్కి పెట్టి పంపించవచ్చు. అదేవిధంగా లేకపోతే మీరు టీ టైంలో మీ ఇంట్లో వాళ్ళకు కూడా సర్వ్ చేయొచ్చు అనమాట. ప్రతి ఒక్కళ్ళు దీన్ని చాలా ఇష్టపడతారు. అండ్ ఆల్సో చాలా simple అండ్ బేసిక్గా ప్రిపేర్ చేసుకునే కేక్ కాబట్టి ఈ బిస్కెట్స్తో మీరు కూడా ఈ విధంగా కేక్ని ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే మీరు మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ లవ్లీ ఫీడ్బ్యాక్ని మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thank you for watching my dear friends.